బీసీల సమస్యే భారతదేశ సమస్య. ఈ మాట అన్నది మాన్యవర్ కాన్షీరామ్. ఆయన వర్ధంతి అక్టోబర్ 9 నాడు జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో పరంజ్యోతి గారి నాయకత్వంలో విజయవాడలో ధర్నా చౌక్లో మహాధర్నా నిర్వహిస్తున్నాం. క్యాస్ట్ సెన్సెస్ డిమాండ్ చేస్తూ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు ఆ రోజు మహాధర్నా కార్యక్రమంలో రాష్ట్రం నలుమూలల నుండి పాల్గొంటాం. బీసీల సమస్య భారతదేశ సమస్య అన్న మాన్యవర్ కాన్షీరామ్ గారి జీవితం దేశంలోని ప్రజలందరికీ ఆదర్శప్రాయం. అందరూ రాజకీయ నాయకులు ఆయన జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకుని పనిచేయాల్సిన అవసరం. ఎందుకంటే అటువంటి రాజకీయ నాయకుడు ఈ రోజున భారతదేశంలో ఉన్నాడా? అది గనక మనం ఆలోచిస్తే ఖచ్చితంగా లేరని చెప్పచ్చు. ఎందుకంటే ఆయన వచ్చినటువంటి ప్రభుత్వ ఉద్యోగాన్ని బీసీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, మైనారిటీల కోసం ఆయన వదిలేశారు. అంతేకాదు, ఆయన పెళ్లి కూడా చేసుకోలేదు. సొంత ఇల్లు లేదు, సొంత ఇతర ఆస్తులు లేవు, సొంత బ్యాంక్ అకౌంట్లు లేవు. అటువంటి మహానుభావుడు కాన్షీరామ్ 1984లో బహుజన్ సమాజ్ పార్టీని స్థాపించారు. ఆయన నేతృత్వంలో కుమారి బెహంజీ మాయావతి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఒక్కసారి కాదు, 4 సార్లు అయ్యారు. అంటే అతిపెద్ద రాష్ట్రం ఉత్తరప్రదేశ్ రాష్ట్రం. మరి ఒక ఎస్సీ వర్గానికి చెందినటువంటి మహిళ ఒక్కసారి కాదు, 4 సార్లు ముఖ్యమంత్రిగా కాగలిగినటువంటి బహుజన సిద్ధాంతాన్ని బీసీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, మైనారిటీల కోసం ఏర్పరిచినటువంటి బహుజన సిద్ధాంతాన్ని ఆవిష్కరించింది అంబేద్కర్ స్ఫూర్తితో మాన్యవర్ కాన్షీరామ్. అటువంటి మహాపురుషుడి యొక్క వర్ధంతి 9 నాడు ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని బీసీల సముద్ధరణ కోసం, అధికారంలో సమమైనటువంటి భాగం కోసం క్యాస్ట్ సెన్సెస్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం బహుజన్ సమాజ్ పార్టీ తరఫున. అయితే ఈ డిమాండ్ చేయటానికి గల కారణం ఏంటంటే, ముఖ్యంగా మనం చూడాల్సింది ఆంధ్రప్రదేశ్లో బీసీల శాసనసభ్యుల సంఖ్య కేవలం 17% ఉంది.
ఇతర పై కులాలు, ధనిక కులాల యొక్క జనాభా 15% ఉంటే మరి అసెంబ్లీలో ఆ కులాలకు చెందిన ఎమ్మెల్యేలు 63% ఉన్నారు. అంటే మరి ఇది ఈ ప్రజాస్వామ్యం చాలా ఇంబ్యాలెన్స్గా మరి అసమతుల్యంగా ఉంది. సరైన బ్యాలెన్స్ లేదు, క్యాస్ట్ బ్యాలెన్స్ లేదు మన అసెంబ్లీలో. క్యాస్ట్ బ్యాలెన్స్ సాధించాలంటే బీసీలు దాదాపుగా 88 మంది ఎమ్మెల్యేలు కానిదే అసెంబ్లీలో మరి ఆ సమతుల్యత రాదు. బీసీలకు కావాల్సిన హక్కులకు పరిష్కారానికి మరి వేదిక దొరకదు. అందులో భాగంగా అధికారాన్ని పంచాలంటే ఈ ధనిక కులాలు ఖచ్చితంగా ధనిక కులాల నేతృత్వంలో సాగుతున్నటువంటి పార్టీలు క్యాస్ట్ సెన్సెస్ని విధిగా చేపట్టాలి. ఇదేం కొత్తది కాదు క్యాస్ట్ సెన్సెస్. బ్రిటిష్ హయాంలో క్యాస్ట్ సెన్సెస్ చేశారు, అన్ని కులాల గణన చేశారు. స్వాతంత్ర్యం వచ్చినాక ఎస్సీ ఎస్టీలకి మతాల వారీగా మాత్రమే కులగణన చేశారు, కానీ బీసీలకు కానీ ఓసీలకు కానీ కులగణన చేయలేదు. దానివల్ల కులాల మధ్య అంతరాలు పెరిగినాయి. వారి ఆర్థిక సామాజిక పరిస్థితులు మరి ప్రభుత్వాలకి పట్టించుకోవాలనే ఉద్దేశం లేకపోవడంతోనే కులగణన చేయలే. కులగణన కనుక ఖచ్చితంగా చేసినట్లయితే ఆర్థికంగా ఎంత వెనకబడి ఉన్నారు బీసీలు, సామాజికంగా ఎంత వెనకబడి ఉన్నారో బీసీలు ప్రభుత్వాలకి ప్రజలకి తెలిసేది. ఖచ్చితంగా ప్రభుత్వాలు బాధ్యతాయుతంగా వ్యవహరిస్తే ఈరోజు దాపురించిన దుర్భర దారిద్ర్య పరిస్థితులు బీసీలకు దాపురించే కాదు. అందుకని చెప్పి బీసీలు అందరూ సమాయత్తం కావాలి, ఈ మహాధర్నాలో పాల్గొనాలి. అలానే పాల్గొని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి. టీడీపీ మేనిఫెస్టో ఏదైతే బీసీల సంరక్షణ చట్టం తెస్తానందో దాన్ని అమలుపరచమని డిమాండ్ చేయాలి. స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి బీసీలకు ఇస్తామని చెప్పి ప్రకటించినటువంటి టీడీపీ మేనిఫెస్టోను అమలుపరచాలని చెప్పి ప్రభుత్వాన్ని నిలదీయటానికి ఈ ధర్నాకు తరలి రావాలి. అలానే చట్టసభల్లో 33% రిజర్వేషన్లు బీసీలకు ఇస్తామని చెప్పినటువంటి దాన్ని అమలుపరచడానికి కూడా డిమాండ్ చేయటానికి బీసీలు తరలి రావాలి. అలానే జనాభా తక్కువ ఉన్న బీసీలకి కార్పొరేషన్లు, నామినేటెడ్ పోస్టుల్లో మరి సరైన ప్రాధాన్యత ఇస్తాము అని చెప్పిన టీడీపీ పార్టీని నిలదీయటానికి కూడా ప్రజలు పెద్ద ఎత్తున ఈ ధర్నాకు తరలి రావాలని చెప్పి, క్యాస్ట్ సెన్సెస్ డిమాండ్ చేయాలని చెప్పి, క్యాస్ట్ సెన్సెస్ చేయటమే ఈ అధికారాన్ని పంచటానికి మొట్టమొదటి మెట్ అని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున బీసీలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ధర్నాన్ని జయప్రదం చేయండి. మన శక్తిని ప్రభుత్వానికి చూపుదాం. జై భీమ్, జై పూలే.